హలో హై ఫ్రెండ్స్, నా పేరు సురేష్. నైట్ జరిగిన ఐపీఎల్ పంజాబ్ అండ్ గుజరాత్ ఈ రెండు మ్యాచ్ల్లో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. స్కోర్ మాత్రం ఒక్కొక్క ఫస్ట్ టాస్ గెలిచిన గుజరాత్ బౌలింగ్ తీసుకున్నారు. అయితే పంజాబ్ బ్యాటింగ్ చేసింది. పంజాబ్లో ఒక ముఖ్యమైన మాట ఏం మాట్లాడుకోవాలంటే, పంజాబ్లో కెప్టెన్ చేంజ్ అయ్యిండు ఈ ఇయర్. పోయిన సంవత్సరంలో ట్రోఫీ గెలిచి కేకేఆర్కి కప్ అందించిన శ్రేయస్ అయ్యర్ ఈసారి పంజాబ్కి ఆడుతున్నాడు. పంజాబ్కు మరి అక్కడ గుర్తింపు రాలేదనేసి పంజాబ్కు రావడం జరిగింది. పంజాబ్లో మళ్ళీ ఈసారి కప్పు శ్రేయస్ అయ్యరా మరి ఎవరా అనేది చూద్దాం ఎలా ఉంటుంది అనేది. అయితే శ్రేయస్ అయ్యర్
ఒక్క 3 బాల్ కొడితే అతను సెంచరీ. అసలు ఆ సెంచరీ కోసం టీం కోసం రన్స్ కావాలనేసి ఆ రన్స్ తీసుకుంటూ అవతల ఒక్క బాల్ ఉంది, ఆ బాల్ ఒక్క బాల్ కూడా వాడితే అతను 4 6 కొడితే అతనికి సెంచరీ అవుద్ది. కానీ అంత టీం కోసం గొప్ప మనసు పెట్టుకొని అతను రన్కి వెళ్ళిండు, అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చిండు. అందుకే అతను అంత బాగా ఆడతాడు, అలా ఉంటాడు. కాబట్టి మరి ఆ టీం ఎందుకు వదులుకున్నదో తెలియదు కానీ ఏమో అతను సెంచరీ వదులుకున్నాడు లాస్ట్కి వస్తే. అది అనమాట శ్రేయస్ అయ్యర్ అంటే. ఇందాక శ్రేయస్ అయ్యర్ గురించి గొప్ప మనసు అనేసి మాట్లాడుకున్నాం కదా. అయితే మళ్ళీ ఇంకొకటి ఏం జరిగిందంటే, మ్యాక్స్వెల్ బెంగళూరు టీంకు ఆడేవాడు. అయితే అతను బెంగళూరు టీము అన్సోల్డ్ చేసేసారు, అదే తీసుకోలేదు. తీసుకోపోయేసరికి పంజాబ్ తీసుకుంది. శ్రేయస్ అయ్యర్ గొప్ప మనసు అన్నాం కదా, అందుకు ఒక మ్యాక్స్వెల్ ఫస్ట్ బాల్కే డక్అవుట్ అయితే అతను వెనకకి కొట్టబోయి డక్అవుట్ అయ్యిండు. అయితే రివ్యూ తీసుకుంటే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి మళ్ళీ మ్యాక్స్వెల్ కొండి సర్లే చూసుకుందాంలే అన్నట్లు నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపించారు. కానీ అలాంటి మ్యాక్స్వెల్కి ఏంటో మరి బ్యాడ్ జరుగుతుంది ఐపీఎల్ అంటేనే. అతను యుఎస్లో మంచి ఆస్ట్రేలియా టీంలో ఒక రేంజ్లో ఆడి చూపిస్తాడు, ఇక్కడికి వచ్చేసరికి మరి ఆడలేకపోతాడు. మరి అది టీం ప్రాబ్లమా ఏం ప్రాబ్లమా అనేది తెలియదు, కానీ అతను కూడా బ్యాడ్ నడుస్తుంది. అతను ఈరోజు అలా డక్అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ చెప్పుకుందాం.
అయితే శ్రేయస్ అయ్యర్ అండ్ శుభ్మన్ గిల్ ఈ రెండు మ్యాచ్ల్లో మొదటి బ్యాటింగ్ తీసుకుంది పంజాబ్ శ్రేయస్ అయ్యర్. అయితే వాళ్ళ స్కోర్ వచ్చి దగ్గర దగ్గర 244 స్కోర్ అయితే చేసిండ్రు. ఎందుకంటే మంచి బ్యాటింగ్ ఉంది వాళ్ళ దగ్గర, మంచి బ్యాటింగ్ ఉంది వాళ్ళ దగ్గర. అందుకు మంచి బ్యాటింగ్ అయితే బాగుంది, బౌలింగ్ బాగుంది, అంతా సూపర్ అయితే సూపర్ ఆడినరు. ఇందులో ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే దగ్గర దగ్గర 6లు 4లే ఎక్కువ శాతం పోయినాయి. అయితే నెక్స్ట్ గుజరాత్ అయినా బ్యాటింగ్ అయితే బాగుంది, కానీ ఇందులో కూడా ఓపెనర్లు శుభ్మన్ గిల్ బ్యాటింగ్ అయితే బాగుంది, గుజరాత్కు బ్యాటింగ్ అయితే బాగుంది. కానీ బ్యాటింగ్లో మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ మాత్రం ఫస్ట్ అయితే ఫస్ట్ 4 పోయింది. తర్వాత ఇంకా వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా బాల్స్ తినేశారు. అందు గురించి వాళ్ళు లాస్ట్కి అయితే ఓడిపోవడం జరిగింది. మెయిన్గా ఆ వికెట్స్ టకటకా వికెట్స్ పడిపోవడము, అందులో గట్టిగా ఆడలేదు. మరి నెక్స్ట్ మ్యాచ్లో ఏమన్నా గెలిచి ఆదుకుంటారో ఏమో తెలియదు, కానీ తర్వాత అయితే ఈ మ్యాచ్లో గుజరాత్ అంతంత మాత్రమే ఆడింది. బౌలింగ్ అయితే బాగానే ఉంది, రబాడా ఇంకా ఎవరెవరో మంచిగానే ఉన్నది, బౌలింగ్ బాగానే ఉంది, బ్యాటింగ్ బాగానే ఉంది. బాగుంది అనే టైంలోనే మరి ఆ బాల్స్ ఫస్ట్ 6 ఓవర్లో స్కోర్ పోతేనే మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. సెకండ్ బ్యాటింగ్ వాళ్ళు ఫస్ట్ 6 ఓవర్లో 72, 73 కొట్టిర్రు పంజాబ్. వీళ్ళు 61కే శుభ్మన్ గిల్ ఫస్ట్ అవుట్ అయ్యిండు కాబట్టి అక్కడి నుంచి బాల్స్ పెద్దగా స్కోర్ చేయక డీలా పడిపోయి మ్యాచ్ ఓడిపోవడం జరిగింది గుజరాత్. ఓకే ఫ్రెండ్స్, ఇట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.